ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్? ఆదోనిలో మాత్రం ఇంకా YCP పరిపాలన జరుగుతుంది సార్. ఇంకా టీడీపీ బీజేపీ రాలేదు సార్. ఇక్కడ మాత్రం రాలేదు సార్. నేను పక్కా చెప్తున్నాను, ఇంకా YCP నడుస్తుంది ఇక్కడ. సార్ విషయం ఏం జరిగిందంటే, మా ఆదోనిలో మా అన్న మా వదిన వాళ్ళు ఉంటారు సార్. ఇక్కడ నేను కర్నూలులో ఉంటాను. మా అన్న మా వదిన వాళ్ళు ఇక్కడ ఉంటే మా కర్నూలు అబ్బాయి మా పాపకు వచ్చి ఇక్కడ నుంచి పిలిచిపోయాడు సార్. కిడ్నాప్ చేసినాడు ఇక్కడ నుంచి పాప మాయమాటలు చెప్పి కిడ్నాప్ చేసినాడు. కిడ్నాప్ చేసిన విషయము మాకు తెలియదు స్టార్టింగ్లో. ఒకరోజు అంతా బంధువులకంతా ఫోన్ చేసినాం మేము, ఎక్కడ ఎక్కడ పోయిందేమో అమ్మాయి, ఎక్కడికి పోలేదు. మరుసటి రోజు పోయి మేము స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం. 2 టౌన్ కంప్లైంట్ ఇచ్చిన సిఐ గారు మిస్సింగ్ కేసు కట్టినారు. 2-3 రోజుల తర్వాత అబ్బాయిని అమ్మాయిని పిలుచుకొని వచ్చారు. అప్పటికే వాళ్ళు మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చినారు. మా పాప 17 సంవత్సరాలు ఉన్నాయి సార్. ఇప్పుడు కూడా 17 సంవత్సరాలే ఉన్నాయి. అమ్మ పిలుచుకొని వచ్చినారు పెళ్లి చేసుకొని. పిలుచుకొచ్చిన తర్వాత సిఐ గారు ఏం విచారించుకోకుండా, మేము ఎంత చెప్పినా మా మాట వినుకోకుండా 17 సంవత్సరాలు ఉన్నాయి సార్ అని చెప్పినా కూడా సిఐ ఎస్ఐ వాళ్ళకే ఇచ్చి పంపించేసినారు సార్ అమ్మాయిని. అమ్మాయి వాళ్ళతోనే పోయింది. ఇంతవరకు వాళ్ళతోనే ఉంది సార్. అమ్మాయి పోయింది. మాకు న్యాయం జరగలేదు సార్. మేము సర్టిఫికేట్ చూపించినాం సార్, మా సార్ ఆధార్ కార్డు చూపించినాము. ఆధార్ కార్డు బ్యాగ్ సార్, కవర్ సర్టిఫికేట్ అవి చూపించినాము. చూపించినా కూడా మాకు ఇవన్నీ ఫేక్ అని చెప్తున్నాడు సార్ ఆయన. 10th class సర్టిఫికేట్ ఫేక్ అంటాడు సిఐ గారు.
ఎవరు? పేరేమో ఆయన పేరు?
గోపి సార్, పూర్తి పేరు తెలియదు నాకు, Gopi CI sir.
ఎన్నో police station?
2 town police station sir. ఇప్పుడు ఆయన ఏదో కర్నూలుకు పోయినాడని వింటి నేను.
హ్మ్.
సిఐ గారు మారినారంట, ఇప్పుడు కొత్త సిఐ వచ్చినారంట.
హ్మ్. హ్మ్.
మేము ఏం చెప్పినా కూడా ఆయన వినే పరిస్థితులు అయితే లేరు సార్ ఇప్పుడు.
హుహు.
సర్టిఫికేట్ ఇది చూపించినా అది ఫేక్ అని చెప్తాడు.
ఇంకోటి చూపి.
ఇది చూడండి సార్, పాపది 10th class mark list. ఇది చూపించినా ఇది ఫేక్ అని చెప్తాడు ఆయన. ఎట్లా అంటే మా తలకాయ తీసి కింద పెట్టినా కూడా ఈ తలకాయ కూడా ఫేక్ అని చెప్తాడు సార్ సిఐ గారు. ఎందుకంటే ఆయన వాళ్ళకి అమ్ముడు పోయినాడు, YCP వాళ్ళకి అమ్ముడు పోయినాడు. వాళ్ళకి అమ్ముడు పోయి వాళ్ళు చెప్పి ఏం చెప్తే అది వింటాడు సార్. ఆయన మా మాట వినడం లేదు సిఐ గారు. ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళు ఏం చెప్పింది అదే వింటాడు. మేము ఏదైనా చెప్పకపోతే మాకే ఉల్టా అరుస్తున్నాడు సార్ సిఐ ఎస్ఐ. మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం సార్. ఎట తిరిగి మాకు ఎస్ఐ కానీ సిఐ గారి కానీ ఇద్దరికి సస్పెండ్ చేయాలని మా డిమాండ్ సార్.
ఏ ఏరియా సార్ ఇది?
ఇది మట్కార్ వీధి సార్. ఆ మనస్వాతంతోనే మా అన్నగారు చనిపోవడం కూడా జరిగింది సార్. నేను చిన్నాను సార్ పాపకి. మా అన్నగారు కూడా చనిపోయారు సార్.
ఆ! ఆయన ఏమవుతారు పాపకి?
తండ్రి. తండ్రి.
తండ్రి సార్, తండ్రి.
ఆ మాట చెప్పండి. ఆ! ఆ మాట చెప్పండి.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు, మనస్తాపానికి చెంది వాళ్ళ పాప వాళ్ళ ఆయన చనిపోయినాడు.
పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదని చెప్పేసి మనస్తాపం చెంది మా అన్నగారు కూడా చనిపోవడం జరిగింది సార్.
అది
ఎన్ని రోజులైందన్న అయితే జరిగి?
జరిగి మేము కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు ఇది 4 నెలలు సార్ కంప్లైంట్ ఇచ్చి మిస్సింగ్ కేసు ఇంతవరకు అబ్బాయిని అరెస్ట్ చేయలేదు సార్. అదే నేను బాబాయ్ అవుతాను పాపకి.
మీరేమవుతారు? కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
నేను తర్వాత మా అన్న మిస్సింగ్ కేసు పెట్టినాడు. ఆ తర్వాత నేను పోయిన నెల 7వ తేదీ నేను కంప్లైంట్ ఇచ్చినాను. నేను కంప్లైంట్ ఇచ్చింటే కిడ్నాప్ కేసు కట్టినారు. పోక్సో కేసు కట్టినామని అబద్ధం అన్నారు ఎస్ఐ గారు, సిఐ గారు. కానీ మొన్న నేను మళ్ళా 29 తారీఖు వచ్చి సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చింటే అప్పుడు పోక్సో కేసు కట్టినారు సార్. అంతవరకు పోక్సో కేసు కట్టలేదు. ఆ రికార్డు కూడా నా దగ్గర ఉంది సార్.
వీళ్ళు చెప్పేటివన్నీ అన్ని అబద్ధాలు సార్. సిఐ గారు చెప్పి, ఎస్ఐ గారు చెప్పేటివన్నీ.
అంటే అబ్బాయి అమ్మాయి ఏమైనా ప్రేమించుకున్నారా ఇంతకుముందు?
మాకైతే న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం సార్. అది మాకు తెలియదు సార్, ఏం ప్రేమించుకున్నారేమో మాకు తెలియదు సార్.
తెలియదు సార్, మాకు తెలియదు సార్.
హ్మ్.
ఒకటైతే అబ్బాయి అయితే అమ్మాయికి వాట్సాప్లోనే పెట్టినాడు సార్. దాంట్లో నువ్వు నాకు లవ్ చేయకపోతే కన్నా నిన్ను మీ అమ్మని మీ నాయన చంపుతా అని చెప్పేసి పెట్టినాడు సార్. దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా నేను సిఐ గారు చూపించి అసలు అది కూడా పట్టించుకోలేదు సార్ సిఐ గారు. ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర.
అమ్మాయి అమ్మాయి ఇక్కడ, అబ్బాయి అక్కడ కదా! ఎట్లా అది?
అంటే అమ్మాయి 9వ తరగతి 10వ తరగతి అక్కడ ఆదం కర్నూలు చదివింది సార్.
మా అక్కల ఇంట్లో చదివింది సార్.
9, 10 అక్కడ చదివింది సార్. మా వదిన వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో చదివింది సార్. అక్కడ చదివింది 9, 10. తర్వాత ఈ విషయం ఏదో కొద్దిగా లవ్ మ్యాటర్ ఏమో జరుగుతుంది అనే ఉద్దేశంతో మా అన్న ఇక్కడ పిలుచుకొచ్చినాడు సార్. పిలుచుకొచ్చింటే ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివింది సార్. దాని తర్వాత అమ్మాయిని అబ్బాయి కిడ్నాప్ చేసి పిలిచిపోయినాడు. ఇది సార్.
మీ పేరు సార్?
నా పేరు రాజు సార్.
కనుక్కోవడానికి ఇక్కడికి వచ్చాను. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడినాను. తల్లిదండ్రుల వాదన ఏంటంటే బిడ్డ వెనక్కి వస్తే బాగుంటుంది అని బాధపడతా ఉన్నారు. నేను వచ్చే ముందే పోలీసులను కూడా అడిగాను, నేను ఏమిటి ఈ కేసుకు పొద్దున పత్రికలో వచ్చింది కదా, ఏం చేస్తున్నాం ఆ కేసు గురించి అంటే వాళ్ళు కూడా చెప్పారు వయసు తేడా ఉందంటే ఒకవైపున అమ్మాయికి సంబంధించిన అబ్బాయికి సంబంధించిన వాళ్ళు 19 సంవత్సరాలు అంటున్నారు, మేజర్ అంటున్నారు. తల్లిదండ్రులు ఏమంటారంటే మైనర్ బిడ్డ అని అంటున్నారు. ఈ కాంట్రవర్సీలో 2-3 నెలలు గడిచిపోయినాయి, న్యాయం జరగట్లేదు అని తల్లిదండ్రులు అంటున్నారు. ఈరోజు పత్రికల్లో కూడా వచ్చింది. నేను వాళ్ళని ఓదార్చాను. అలాగే పోలీసులు కూడా రిక్వెస్ట్ చేశాను, దాన్ని రికార్డ్స్ ప్రాపర్గా వెరిఫై చేసి ఏది చట్టబద్ధంగా ఉంటే ఆ రకంగా చేయండి అని చెప్పాను. ఇదే సందర్భంలో ఆ తల్లిదండ్రులకి అందరికీ చెప్తా ఉన్నాను నేను, ఆడబిడ్డని ఇప్పుడు మనం ఎన్ని చర్యలు తీసుకున్నా సరే, ఎంతమంది చేసినా సరే ఆ కుటుంబానికి మనం ఏమి చేయగలిగింది ఏమి ఉండదు. ఎందుకంటే అమ్మాయి పెళ్లి చేసుకుందన్నారు, 2 సార్లు వచ్చింది వెళ్ళిపోయింది అంటున్నారు. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు కూడా ఆడబిడ్డల తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పాప ఏం చేస్తూ ఉంది, ఎలా వ్యవహరిస్తుంది, ప్రవర్తనలో ఏమైనా మార్పులు ఉన్నాయి, ఇవి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో అబ్బాయి తల్లిదండ్రులు కూడా, అబ్బాయి కూడా చిన్న పెద్ద వయసు ఉన్నవాడు కాదు, చిన్న వయసే అంటున్నారు. అబ్బాయిల తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాల్సింది. చిన్న వయసులో మైనర్లుగా ఉన్నవాళ్ళు లేదా అప్పుడే మేజర్లు అయిన వాళ్ళు సరైన సంపాదన లేకుండా, సరైన సెటిల్ కాకుండా పెళ్లి చేసుకొని ఏదో ఆవేశంలో ఏదో సోషల్ మీడియాలో ఈ రకంగా పెళ్లి చేసుకోవడమో, లేచిపోవడమో, లేకపోతే పోలీస్ కేసులకు వెళ్ళడం, ఇవన్నీ కూడా కుటుంబాలకు మంచివి కాదు. కుటుంబాల్లో ఏదో రకమైన ఇబ్బంది కూడా ఉంటుంది. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ బాధ్యత తీసుకోవాలి. ఇది కేవలం పోలీసుల బాధ్యత లేదా నా బాధ్యత, మీ బాధ్యత మాత్రమే కాదు, ప్రతి తల్లిదండ్రి కూడా కొంత బాధ్యత తీసుకుంటే కుటుంబాల్లో విషాదం లేకుండా ఉంటుంది. లేకపోతే వాళ్ళ కష్టాన్ని మనం ఎంత ఓదార్చినా తీర్చలేము. ఈ విషయాన్ని ఒకసారి వాళ్ళకు చెప్తున్నాను, ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను.